Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలోని అరూరు గ్రామంలో శ్రీ చెన్నకేశవ స్వామి మరియు బొడ్రాయి కట్టమైసమ్మ పండుగల సందర్భంగా ఆదివారం తుమ్మల సేవా సమితి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారి కుమారులు మాట్లాడుతూ శ్రీ చెన్నకేశ్వర స్వామి మహిమగల దేవుడని, మా నాన్న జ్ఞాపకార్థం ఆలయానికి వచ్చిన భక్తులకు గ్రామస్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ తుమ్మల పద్మ, తుమ్మల శ్రీనివాస్, అరుంధతి, తుమ్మల శ్రీనివాస్, లక్ష్మి, తుమ్మల శ్రీధర్, అపర్ణ, ఏ దేవేందర్, జయశ్రీ, ఏ ఉదయరాజ్, అమూల్య, ఏ వరుణ్ రాజ్, ఏ చరణ్ రాజ్, ఏ ప్రభాకర్, రాహుల్, తరుణ్, తుమ్మల కుటుంబ సభ్యులు, భక్తులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నర్సయ్య మన్మరాలు సుభాష్ని. ఈరోజు చెన్నకేశ్వర స్వామి జాతరలో గజస్తంభం నిలవేర్చిన రోజు ఈరోజు అన్నదానం కార్యక్రమంలో తాత పేరు మీద ఊరి ప్రజలు వచ్చి పాల్గొని ఇంత విజయవంతంగా చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.
డిస్టిక్ వలిగొండ మండలం అరూరు గ్రామంలో చెన్నకేశవ స్వామి జాతర సందర్భ సందర్భంగా ఈరోజు నూతనంగా గరసమ్మని ప్రతిష్ట జరిగింది, ప్రతిష్ఠించడం జరిగింది. మన మా నాయన ప్రతిష్ట గరసమ్మ సందర్భంగా మా నాయనగారి జ్ఞాపక మా నాయనగారి అన్న సంద అన్నప్రసాదం పేరు మీద ఈరోజు భోజనం ఏర్పాటు చేసాము.
పేరు మీద
చిన్న అన్నదానం, అన్నప్రసాదం. మళ్ళీ మరి ముఖ్యంగా కట్టమైసమ్మ నూతనంగా ఏర్పాటు ఏర్పాటు చేసిన కట్టమైసమ్మ అరూరు గ్రామంలో, మళ్ళీ బొడ్రాయి కూడా అరూరు గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసి పాతదిగా పురాతనంగా కొత్తదిగా ఏర్పాటు చేసాము. ఈ మూడు పండుగల సందర్భంగా మూడు రోజుల సందర్భంగా ఈ మూడు పండుగలు మూడు రోజులు రేపు కళ్యాణం ఉన్న చెన్నకేశవ స్వామి కళ్యాణము రాత్రి పది పది గంటలకి కళ్యాణం కూడా పెద్ద ఎత్తున ప్రమాణంగా జరగాలని జరగాలని అని గ్రామ గ్రామ పెద్దలందరూ సందర్భంగా సంకల్పం చేసుకుంటూ ప్రాణి జరుపుకుంటున్నామని ఎమ్మెల్యే ఆదివారం ఎమ్మెల్యే గారు కూడా రేపు ఎల్లుండి వస్తారని ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి ద్వారా కూడా మా గుట్ట చాలా డెవలప్ చేసిన చెన్నకేశవ స్వామి కూడా జన్మకున్న గుట్ట నుంచి చెన్నకేశవ స్వామి కూడా గుట్ట రోడ్డు లేదు కాబట్టి కంపల్సరీ ఎమ్మెల్యే గారు కూడా రేపు రావాలని తెలియజేస్తూ కోరుతూ ఎమ్మెల్యే గారు కూడా దర్శనం చేసుకొని దేవుని ఆశీస్సులు ఉండాలని, అరువు ప్రజలు సుఖ సంతోషాలు అందరూ ఉండాలని కోరు కోరుతున్నాం.
కోరుతూ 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 వలిగొండ మండలం అరూరు గ్రామ ప్రజలకు బజారు సందర్భంగా అరూరు గ్రామ ప్రజలకు మా అన్నయ్య కీర్తి తుమ్మల నరసయ్య గారి పేరు మీద అన్నదాన సంతాన కార్యక్రమం సంతా సంతాన కార్యక్రమం చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అన్నప్రసాద కార్యక్రమం చేసి చేశాము.
రేపు ఏం కార్యక్రమాలు ఏంటి?
ఇక రేపు కార్యక్రమం
ఆ, అందరూ విచ్చేసినందుకు చాలా ధన్యవాదాలు. చెన్నకేశ్వర స్వామి యొక్క ధ్వజస్తంభం ఏర్పాటు చేసినందుకు మా తాతగారైన తుమ్మల నరసయ్య గారి పేరున ఈరోజు అన్నదాన ప్రసాదంకి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ అన్నదానం ప్రతి ఒక్కరు చేయడం వల్ల, అంటే ప్రతి ఒక్కరు సహకరించడం వల్ల ఇది విజయవంతమైంది. గ్రామ ప్రజల కోసం మా తాతగారు ఎంతగానో కృషి చేశారు. ప్రతి ఒక్కరికి చాలా సేవ చేయాలి అనే భావం ఎప్పటికీ ఉండేది. గ్రామ ప్రజలకి దేవుడు లాంటి లాగా కొలిచేవారు. ఇప్పటికీ కూడా అందరికీ, ఈవెన్ మేమందరం కూడా తాతగారి మార్గదర్శకం ఏదైతే చూపారో ఆ మార్గంలో నడవడానికి ముందు ముందు ఇది అన్నదానం అనే కార్యక్రమమే కాకుండా ప్రతి సేవా మార్గంలో నడవడానికి, ఇంకా గ్రామ ప్రజలకు తోడ్పాటుగా ఉండడానికి అతని మార్గం ఏదైతే చూపారో ఆ మార్గంలో నడవడానికి మేమందరము ఆ, కలిసికట్టుగా ముందుకు సాగుతాము. అలాగే గ్రామ ప్రజలందరూ కూడా సహకరిస్తారనేసి పెద్దలు ఆ, నరసింహారెడ్డి గారు, ఆ, జనార్దన్ రెడ్డి గారు అందరూ కూడా సహకరిస్తారనేసి తుమ్మల నరసయ్య సేవా సంఘం త- తరపున కూడా ఇక మీదట చాలా చాలా కార్యక్రమాలు జరుపుతామనేసి అందరికీ విచ్చేసినందుకు ధన్యవాదాలు.
ఇక్కడ చూడాలి ఒకసారి మేడం సార్, ఇక్కడ చూడరు.
ఐఫోన్ అద్దిపురా.
ఏర్పాటు చేసిన శుభదినాన అరూరు గ్రామ ప్రజలందరికీ శుభాకాంక్షలు. ఈరోజు ఈ గజస్తంభ ఏర్పాటుతో పాటు మా మామగారైనటువంటి తుమ్మల నర్సయ్య గారి పేరు జ్ఞాపకార్థంగా వారి పెద్ద కుమార్తె యొక్క కుమారులు ఏర్పాటు చేసినటువంటి అన్నదాన కార్యక్రమం ప్రతి ఒక్కరూ సహకరించారు. వాళ్ళందరికీ మొదటగా ధన్యవాదాలు. అన్నదాన కార్యక్రమం అనే విషయం మామయ్యకి చాలా సంతోషాన్ని కలిగించేటటువంటి విషయం. అంటే వాళ్ళకి వారి యొక్క హృదయానికి చాలా దగ్గరైనటువంటిది. ఎప్పుడు మామయ్య ఉన్నప్పుడు ప్రతి ఒక్క కార్యక్రమానికి అంటే భోజన ఏర్పాటుకి మామ చాలా సంతోషంగా మనస్ఫూర్తిగా ఏర్పాటు చేసేవాళ్ళు. రాజకీయంగా కానివ్వండి, ఇంకేదైనా విషయాల్లో కానివ్వండి, మొత్తం మండలంలో అన్న అన్నం అంటే ఏదైనా కార్యక్రమం ప్రోగ్రామ్ అయినా మొదటగా ముందు ఉండి ప్రతిదీ వారి గృహంలో అంటే వారు సొంతంగా ఏర్పాటు చేసి, అంటే అంత ఆనందం, అందరూ వచ్చి తింటూ ఉంటే మామయ్యకి అంత ఆనందంగా ఉండేది.
ముందుండి.
సో అలాంటి కార్యక్రమాన్ని మామయ్య లేకపోయినా కూడా వారిని ఆదర్శంగా తీసుకొని వారి కుటుంబ సభ్యులైనటువంటి మేమందరము ఇలాంటి కార్యక్రమంలో భాగమైనందుకు చాలా సంతోషిస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు విద్యాపరంగా చాలా విషయాలు వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ మన్మళ్ళు అయినటువంటి వరుణ్ రాజ్, ఇంకా చరణ్, ఉదయరాజ్, ఇంకా చాలా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఇలాంటి కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు మా కుటుంబ సభ్యులందరి తరపున నేను మొదటగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మామగారిని ఆదర్శంగా తీసుకొని ఈ విధంగా ముందుకు నడవడం మాకు చాలా సంతోషాన్ని కలిగిస్తున్నట్టు విషయం. వరుణ్, చాలా thanks నాన్న, ఈ కార్యక్రమాన్ని ఇలా విజయవంతంగా ఏర్పాటు చేసి మా అందరికీ సంతోషాన్ని కలిగించినందుకు మొదటగా నేను వరుణ్ రాజుకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వరుణ్ వరుణ్
నా ఆశీస్సులు కూడా తెలియజేస్తున్నాను.
ఇంకా చూడు. ఇది చూడు అన్న అన్న ఏమేం ఐటమ్స్ ఉన్నాయి?
అన్ని ఐటమ్స్.
గ్రామశాఖ అధ్యక్షులు ముందుకు రా.